నమస్తే, నేను Vamsi. Welcome to NewsChips. ప్రధాని నరేంద్ర మోదీ 3 రోజుల అమెరికా పర్యటనకు వెళ్లిన విషయం మనకు తెలిసిందే. న్యూయార్క్లో మోదీ యుఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. అక్కడ మన వాళ్ళందరినీ కూడా కలుసుకున్నారు. ఈ కార్యక్రమానికి వెటరన్స్ మెమోరియల్ కొలీజియం వేదిక కానుంది. మరోవైపు భారత్ అమెరికా మధ్య రక్షణ వాణిజ్య ఒప్పందం బలపడుతోంది. ఈ క్రమంలోనే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన కిల్లర్ డ్రోన్లను అమెరికా నుంచి భారత్ కొనుగోలు చేయనుంది. ఈ ఒప్పందాన్ని ప్రధాని నరేంద్ర మోదీ, అధ్యక్షుడు జో బైడెన్ ఖరారు కూడా చేసేశారు. భారతదేశం అమెరికా నుండి 31 MQ-9B, 16 Sky Guardian, 15 Sea Guardian రిమోట్గా పైలట్ చేసే విమాన డ్రోన్లను కొనుగోలు చేయబోతుంది. ఈ డ్రోన్ల ధర దాదాపు $3 బిలియన్ ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఏడాది జూన్లో రక్షణ మంత్రిత్వ శాఖ అమెరికా నుండి గాలి నుండి ఉపరితల క్షిపణులు, లేజర్ గైడెడ్ బాంబులతో కూడిన MQ-9B Sky Guardian, Sea Guardian సాయుధ డ్రోన్లను కొనుగోలు చేయడానికి ఆమోదించింది. Bharat America defence industrial cooperation road మ్యాప్ను మోదీ, బైడెన్ ప్రశంసించారు. ఈ రోడ్ మ్యాప్ కింద భారీ పరికరాలు, జెట్ ఇంజన్లు, మందుగుండు సామాగ్రి, గ్రౌండ్ మొబిలిటీ సిస్టమ్ల వంటి ఆయుధాల తయారీని చేర్చారు. ఈ ముఖ్యమైన సహకారంలో లిక్విడ్ రోబోటిక్స్, భారత సముద్ర రక్షణ ఇంజనీరింగ్, సముద్ర భద్రతను పెంపొందించడానికి మానవరహిత ఉపరితల వాహనాల ఉత్పత్తికి కూడా ప్రాధాన్యతనివ్వనున్నారు. క్వాడ్ కాన్ఫరెన్స్ అనంతరం ఇరువురు నేతలు ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఇరువురు నేతలు భారత్ అమెరికా భాగస్వామ్యాన్ని చాలా పటిష్టంగా అభివర్ణించారు. పరస్పర ఆసక్తి ఉన్న రంగాల్లో ద్వైపాక్షిక భాగస్వామ్యాన్ని మరింతగా పెంచుకునేందుకు ఇరువురు నేతలు చర్చించినట్టుగా తెలుస్తోంది. ఇండో పసిఫిక్ ప్రాంతంతో సహా ప్రపంచ, ప్రాంతీయ సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇటీవల మోదీ ఉక్రెయిన్ పర్యటనపై ద్వైపాక్షిక సమావేశంలో చర్చ జరిగినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఏది ఏమైనా MQ-9B డ్రోన్లు అనేవి భారత్కు రావటం చాలా అవసరం. చైనా, పాకిస్తాన్ ఇద్దరిని కట్టడి చేయడానికి ఈ డ్రోన్ల ఉపయోగం మన సైనికులకు ఎంతగానో ఉపయోగపడనుంది. మొత్తంగా అంటే ఏదైతే ఆ డ్రోన్లను సింపుల్గా చెప్పాలంటే కిల్లర్ డ్రోన్స్ అని పిలుస్తారు. ఈ కిల్లర్ డ్రోన్స్ అనేవి భారత రక్షణ వ్యవస్థకు మరింత బలాన్ని చేకూర్చబోతున్నాయి. ఒకవైపు చైనా, పాకిస్తాన్ ఇద్దరినీ కూడా కట్టడి చేసేందుకు ఈ కిల్లర్ డ్రోన్స్ ఎంతో ఉపయోగపడతాయంటున్నారు భారత సైనిక అధిపతులు. సో ఇది ఇవాల్టి NewsChips. Please subscribe hmtv.